కాఫి, టీలకు బదులుగా ఒకసారి ఈ హెల్తీ డ్రింక్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నట్టు కరోనాకు ముందు కరోనా తర్వాత అన్నట్టు అయిపోయిందండి మన ఆరోగ్యం. కరోనా తర్వాత అందరూ కూడా హెల్తీ ఫుడ్స్ని ప్రిఫర్ చేస్తున్నారు కదా, మరి హెల్త్ కాపాడుకోవాలి కదండి, తప్పదు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. carrot kheer అండి, చాలా బాగుంటుంది. చేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. అలాగే హెల్తీ డ్రింక్ అండి. జనరల్గా క్యారెట్ తినడానికి పిల్లలు ఇష్టపడరు కదండి, అలాంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగేస్తారు. క్యారెట్ని ఒక హాఫ్ కేజీ తీసుకుని బాగా సన్నని ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే బాదం పప్పులు నానబెట్టి ఒక 15 వరకు తీసుకున్నానండి. అలాగే ఒక 10 వరకు క్యాష్యూ నట్స్ని కూడా తీసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోండి. క్యారెట్ అంతా కూడా మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోండి. క్యారెట్ బాగా ఉడికేంత వరకు, అంటే మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఒక 20 నిమిషాల వరకు ఉడికించుకొని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్ అంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ఆ తర్వాత వీటినంతా కూడా వాటర్తో సహా మిక్సీ జార్లోకి తీసుకోండి. తీసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఇలాగే ఒక డబ్బాలో ఎయిర్ టైట్గా ఉన్న బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఒక వారం రోజుల వరకు వాడుకోవచ్చండి. 1 వీక్ వరకు దీన్ని తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ క్యారెట్ కీర్ని రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ అనేది రెడీ అయిపోతుంది. స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మనం పాలల్లో మిక్స్ చేసుకొని కీర్ తయారు చేసుకోవచ్చు క్యారెట్ కీర్ని. ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కావాలంటే ఈ విధంగా ముందుగానే రెడీ చేసుకున్న మిక్స్తో చేసి పెట్టుకోవచ్చు అండి. లేదా ఫ్రెష్గా కావాలనుకోండి అప్పటికప్పుడే కొద్దిగా క్యారెట్తోనే ఈ విధంగా రెడీ చేసుకొని చేసుకోవచ్చు. చూసారు కదా, నేను దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇలా పెడితే మనకు 1 వీక్ వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నేను క్యారెట్ కీర్ని రెడీ చేయడం కోసం ముందుగా ఒక స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకుని బాగా వేడి చేసుకుంటున్నాను. ఈ carrot kheer అనేది బాదం మిల్క్ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే దానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా సింపుల్గానే తొందరగానే చేసుకోవచ్చు. చూసారు కదా, పాలని ఒక 2 పొంగులు వచ్చేంత వరకు బాగా వేడి చేసుకోండి. ఆ తర్వాత ఈ క్యారెట్ మిక్స్లో నుంచి ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. మనం దాంట్లో వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోలంటే ఇంకొద్దిగా వేసుకోండి. నేను ఇక్కడ 3 స్పూన్స్ వరకు కూడా వేసుకున్నాను ఒక హాఫ్ లీటర్ మిల్క్లోకి. పాలల్లోకి క్యారెట్ని వేసినప్పుడు ఈ విధంగా చిక్కగా అవ్వాలండి, అందుకే నేను ఇక్కడ 3 స్పూన్స్ వరకు కూడా వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని ఆ తర్వాత షుగర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ షుగర్ వేసుకుంటున్నాను, కావాలంటే మీరు హెల్తీగా బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. 4 టేబుల్ స్పూన్ వరకు నేను షుగర్ యాడ్ చేశాను.
మనం వేసిన షుగర్ అంతా కూడా కరిగిపోయేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత పక్కకు దించుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీ అయిన carrot kheer రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, దీన్ని ఇలాగే వేడివేడిగా కావాలంటే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదా సమ్మర్లో చల్ల చల్లగా తాగాలనుకుంటే దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే చల్లటి carrot kheer అనేది రెడీ అయిపోతుంది. బాదం మిక్స్ కంటే కూడా carrot kheer mix అండి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా వద్దనకుండా ఇష్టంగా తాగేస్తారండి. మరి చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్తో మళ్ళీ వచ్చేస్తాను. Thank you so much for watching my video.